ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన వరూధిని ఏకాదశి వచ్చింది. ఏకాదశి అంటేనే చాలా పవిత్రమైన రోజు. కాబట్టి ఏకాదశి రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. ఏకాదశి రోజున చేసే తప్పుల వల్ల జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే ఏకాదశి రోజున చేసే పరిహారాలతో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. విష్ణుదేవుని ఆశీర్వాదంతో మీ జాతకం అద్భుతంగా మారిపోయి అపార ధనయోగం కలుగుతుంది. ఏకాదశి రోజున ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి తప్పులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వరూధిని ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజలు చేసుకుంటారో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. వరూధిని ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే బంగారాన్ని దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. అలాగే విష్ణుదేవుని ఆశీర్వాదంతో జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఏకాదశి రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. మరీ ముఖ్యంగా ఈ వరూధిని ఏకాదశి నాడు విష్ణు చాలీసాను పఠిస్తే మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో సిరిసంపదలతో జీవిస్తారు. పసుపు రంగంటే శ్రీమహావిష్ణువు చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపారాధన చేయండి. మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. విశేషంగా ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే మీ కుటుంబానికి కుబేర యోగం సిద్ధిస్తుంది. జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. అయితే ఏకాదశి రోజున పొరపాటున కూడా తులసి ఆకులను కోయకూడదు. ఏకాదశి రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. ఏకాదశి రోజున తలకు నూనె రాస్తే ఆయుష్షు తగ్గిపోతుందని నమ్మకం. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుతో పాటుగా లక్ష్మీదేవి కూడా రావి చెట్టులో నివసిస్తుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం విపరీతమైన అదృష్టం కలుగుతుంది. అలాగే రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే మీ కుటుంబానికి ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే రావి చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది.
ఏకాదశి రోజున ఇంట్లో పూజలు చేయలేని వారు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి తక్షణమే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు ఈ వరూధిని ఏకాదశి రోజున ఒకటిన్నర కిలోల బియ్యాన్ని మూటకట్టి ఏదైనా శివాలయంలో దానం చేయండి. మీ పేదరికం తొలగిపోయి మీ ఇంటికి ఏదో ఒక విధంగా డబ్బు చేరుతుంది. ఏకాదశి రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి డబ్బు తీసుకోకూడదు. ఏకాదశి రోజున ఎవరికైనా అప్పు ఇస్తే మీ ఇంటి సంపద నశించిపోతుంది. ముఖ్యంగా ఏకాదశి రోజున ఇంట్లో నెయ్యిని కరిగించకూడదు. అలాగే వెన్నను కూడా కరిగించకూడదు. వెన్న లక్ష్మీప్రదం కాబట్టి ఏకాదశి రోజున వెన్నెను కరిగిస్తే మీ ఇంటి సంపద తరిగిపోతుంది. ఏకాదశి రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఈ రోజున నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఏలినాటి శని దోషాలు వెంటాడుతాయి. ఇక ఏకాదశి రోజున పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లిని కూడా తినకూడదు. ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడకూడదు. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో పొరపాటున కూడా అన్నం తినకూడదు. ఎందుకంటే ప్రతి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో వడ్ల ధాన్యాల్లో దరిద్ర దేవత నివసిస్తుంది. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తింటే జన్మజన్మల దురదృష్టం వెంటాడుతుందని నమ్మకం. అలాగే ఏకాదశి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత, అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత పొరపాటున కూడా ఉప్పు తినకూడదు. ఏకాదశి రోజున ఉప్పు తింటే జీవితాంతం అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీయండి. ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లలోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. ఏకాదశి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. పాలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి వెంటనే సిరిసంపదలు ప్రాప్తిస్తాయి. ఏకాదశి రోజు మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే. మన హిందూ ధర్మంలో దైవమంత్రాలకు చాలా శక్తులు ఉంటాయి. కాబట్టి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో నారాయణ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి.
ఇక డబ్బు కష్టాలతో బాధపడేవారు ఈ ఏకాదశి రోజున పూజ గదిలో దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను కొట్టి దేవునికి నమస్కారం చేసుకోండి. మీ ఆర్థిక సమస్యలన్నీ నెల తిరగకుండానే తీరిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు తులసి ఆకులను వేసుకుని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.